Hello guys, welcome back to our channel. ఇది మా ఊరు ఎన్నికల ప్రచారంలో ఉండే హడావుడి అనమాట. మామూలుగా లేదు ఎన్నికల హడావుడి మా ఊర్లో. సో అభ్యర్థుల నామినేషన్స్ అయితే అవుతున్నాయి కదా. సో వాళ్ళ అభిమానులు అసలు ఎండ లేదు వాన లేదు అనమాట, అలా ఉంటున్నారు. వేరే వేరే ఊర్ల నుండి కూడా ఆటోలు కట్టించుకొని మరీ వస్తున్నారు. లేడీస్ జెంట్స్ అందరూ కూడా. చూసారు కదా, ఇది వచ్చేసి మా ఊరు రైల్వే స్టేషన్ అన్నమాట. చాలా క్లీన్గా ఉంది కదా మా ఊరు రైల్వే స్టేషన్. అండ్ మా ఊరు వచ్చేసి శ్రీకాకుళం. సో ఇది వచ్చేసి వాకింగ్ బ్రిడ్జ్ అనమాట. ఇది కట్టి only two or three hours అవుతుంది అనుకుంటా నాకు తెలిసి. చాలా పెద్ద బ్రిడ్జ్ ఇది. ఇది కట్టడం వల్ల చాలా యూజ్ ఉంది. స్టెప్స్ ఎక్కలేని వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది ఇది. అండ్ లగేజ్ తీసుకువెళ్ళడానికి కూడా చాలా ఈజీగా ఉంటుంది ఈ బ్రిడ్జ్ అయితే. ఇక్కడ ఆటో స్టాండ్ ఉంది. ఇదైతే కనిపిస్తుంది మా ఊరు. అండ్ ఈ పెద్ద ఆయన అయితే సొంత ఊరు నుంచి పని కోసం ఎక్కడికో వెళ్తున్నట్లున్నారు. పాపం ఆ మూట అయితే మోయలేకపోతున్నారు. అండ్ ప్లాట్ఫామ్ పై గాలి అస్సలు వేయట్లేదు అనమాట. సో అందుకని ఈ పైన ఉంటే గాలి బాగా వస్తుందని పాసెంజర్స్ అందరూ ఇక్కడనే ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు ట్రైన్ కోసం అయితే. కొంచెం ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి మా శ్రీకాకుళంలో, అందుకని పాసెంజర్స్ చాలామంది బ్రిడ్జ్ పైనే వెయిట్ చేస్తున్నారు. అండ్ ఫైనల్లీ ప్లాట్ఫామ్ దగ్గరికి అయితే వచ్చేసాం. ఇక్కడైతే జనాలు అయితే బీభత్సంగా ఉన్నారు, ఎందుకంటే హాలిడేస్ కదా ట్వంటీ ఫోర్ నుండి స్కూల్స్కి. సో అందరూ ఊళ్ళు తీసుకెళ్తున్నారు పిల్లల్ని. చాలా రష్గా ఉంది మా రైల్వే స్టేషన్. సో వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్.